CPIML Prajapantha senior నాయకులు, ఉద్యమంలో 49 సంవత్సరాలుగా ఉద్యమంలో తన పాత్ర అంటూ పోషించుకున్న కామ్రేడ్ వి.మల్లన్న గత నెల 13వ తేదీన అకాల మరణం చెందారు. వారికి విప్లవోద్యమం నడిపిస్తూ సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తా ఉంది సిపిఐఎంఎల్ ప్రజాపంథా ఆర్మూర్ డివిజన్ కమిటీ. మల్లన్న సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, అట్లాగే నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, మతోన్మాదానికి వ్యతిరేకంగా, కులోన్మాదానికి వ్యతిరేకంగా, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, కార్మికులు హక్కుల్ని సాధించుకున్న హక్కుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తుంగలో తొక్కిన సందర్భంలో జరిగిన ఉద్యమాల్లో తను చురుకైన పాత్ర పోషించి ఒక ఉద్యోగిగా ఉండి కూడా తను ఈ అన్నింటిలోకి ఈ ఉద్యమ కార్యక్రమాల్లో పాల్గొనడం గొప్ప విషయమని, ఒక స్ఫూర్తిదాయకమని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో సైతం విప్లవకారులకు షెల్టర్ ఇవ్వడమే కాదు, వాళ్ళ రక్షణగా నిలబడి వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను కూడా ఆదుకున్న ఘటన తను తెగించి విప్లవకారుల వైపు నిలబడడం తన రాజకీయ నిబద్ధతకు ఒక ఆదర్శం అని చెప్పేసి సిపిఐఎంఎల్ ప్రజాపంథా ఆర్మూర్ డివిజన్ భావిస్తా ఉంది. ఈ వెలుగులో కామ్రేడ్ మల్లన్నకు జోహార్లు అర్పించడం అంటే, కామ్రేడ్ మల్లన్నకు నివాళులర్పించడం అంటే ఈ రోజు ఆ ఉద్యమాల్లో మనమందరం కూడా చురుగ్గా పాల్గొనాలని కార్యకర్తలకు పిలుపునివ్వడం జరుగుతుంది. అదే సమయంలో ఉద్యోగ విరమణ పొందిన తర్వాత పౌర హక్కుల సంఘంలో తన వంతు పాత్ర పోషిస్తూ రాజ్యం ఏదైతే అణచివేతకు గురి చేస్తా ఉందో, రాజ్యం బూటకపు ఎన్కౌంటర్లు గురి చేస్తా ఉందో ఆ విచారణ కమిటీల్లో తాను కూడా ముందుండి అనేక వాటిలో వెళ్ళిన ఘటనలు కూడా ఉన్నాడనే విషయాన్ని గుర్తు చేస్తూ కామ్రేడ్ మల్లన్నకు సిపిఎం ప్రజాపంథా విప్లవ జోహార్లు అర్పిస్తా ఉంది.